మొత్తానికి ఫైనల్గా పాస్టర్ ప్రవీణ్ కుమార్ మృతికి సంబంధించి కారణాలు ఏంటి అనేది పోలీస్ అధికారులు అయితే తేల్చి చెప్పేశారు. మొత్తం అన్ని సీసీటీవీ ఫుటేజీలు ఆధారాలుగా మొత్తం, ఎందుకంటే ఇటువంటి కేసుల్లో సాక్ష్యాలు అనేవి చాలా కీలకం, ఆధారాలు అనేవి చాలా కీలకం, పోస్ట్ మార్టం రిపోర్టు ఇంకా అత్యంత కీలకం. అవన్నీ బేస్ చేసుకొని ఆయన హైదరాబాద్ నుంచి రాజమండ్రి వరకు వచ్చిన తీరు, మధ్యలో ఆయన వైన్ షాప్స్ దగ్గర ఆగిన తీరు, ఆయన లిక్కర్ తీసుకోవడం, లిక్కర్ సేవించడం, అక్కడ కొనుగోలు చేయడం, ఎక్కడెక్కడ కొనుగోలు చేశారు ఏంటి, ఆ గూగుల్ పే చేసిన ట్రాన్సాక్షన్ స్లిప్స్తో సహా మొత్తం ఆధారాలు సేకరించారు. అంటే ప్రవీణ్ పగడాలది హత్యే అని ఒక అతిపెద్ద ఆరోపణలు వినిపిస్తున్న నేపథ్యంలో ఆ ఆరోపణలు నిజమా కాదా అనే ఆధారాలు అయితే బయటపెట్టారు పోలీసులు. ఆయన మృతికి అసలు కారణం ఏంటో కూడా చెప్పే ప్రయత్నం చేశారు. కాకపోతే ఇక్కడ ఎవరు లోపాలు ఏంటి ఏంటి అనేది కూడా ఇక్కడ ఆలోచించుకోవాలి. ఒకటి, ఓకే, ఆయన లిక్కర్ తీసుకున్నారు, మద్యం సేవించారు, ఆల్రెడీ పోస్ట్ మార్టం రిపోర్ట్లో కూడా ఆయన బాడీలో మద్యం ఉంది, లిక్కర్ ఉంది అని కూడా రిపోర్ట్ వచ్చింది. కానీ ఖచ్చితంగా దీన్ని ఆయన అభిమానులు అంగీకరించరు, క్రైస్తవులు కూడా అంగీకరించట్లేదు. ఓకే, అది వేరే విషయం. కానీ పోలీసులు బాధ్యత ఏంటి అనేది వాళ్ళ బాధ్యత, వాళ్ళ కర్తవ్యం అయితే ఖచ్చితంగా ఆధారాలతో సహా, ఎందుకంటే హైదరాబాద్ నుంచి రాజమండ్రి వరకు సీసీటీవీ ఫుటేజీలు గ్యాదర్ చేయడం అంటే ఆషామాషి వ్యవహారం కాదు. ఎందుకు అది ఎప్పుడు ఆయన ఏ సమయానికి వెళ్ళారు ఏంటి అదంతా ఆ ఫుటేజీల ఆధారాలు సంపాదించడానికే కొన్ని రోజుల సమయం పడుతుంది. కానీ చాలా వేగంగా విచారణ అయితే జరిపారు. ఎందుకు ఇంత సీరియస్గా తీసుకున్నారంటే ఇది చాలా సున్నితమైన అంశం, అలాగే మత వివాదాలను రెచ్చగొట్టే అంశం. అప్పటికే మత వివాదాలు, మత విద్వేషాలు పెరిగిపోవడానికి ఇది ఒక అతిపెద్ద కారణం అవుతుంది అని గ్రహించిన పోలీసులు చాలా జాగ్రత్తగా బ్యాలెన్స్ చేశారు, చాలా జాగ్రత్తగా మెయింటైన్ చేశారు. ఎలాంటి అభద్రత అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ అనేది ఎక్కడా అదుపు తప్పకుండా చాలా జాగ్రత్తగా అయితే చర్యలు తీసుకున్నారు పోలీసులు. ఈ విషయంలో పోలీసుని హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. పోలీసులు పనిచేసిన తీరుకి నాలుగు బృందాలుగా విడిపోయి ఆయన బయలుదేరినప్పటి నుంచి ప్రతి చోట ప్రతి సీసీ కెమెరా ఎక్కడా కూడా దాదాపు నాలుగు వందలకు పైగా ఉన్న సీసీ కెమెరాల ఫుటేజ్లను సేకరించి అందులో, ఎందుకంటే ఆయన ఒక సిగ్నల్ దగ్గర దాటుతున్నారంటే క్షణాల్లో వెళ్ళిపోతాడు ఆయన సిగ్నల్. ఆ క్షణాల్లో వెళ్ళిపోతున్న వ్యక్తి ఆ బండి ఆయనేను గుర్తించి ఆ ఫుటేజ్ సేకరించడం అంటే ఆషామాషి వ్యవహారం కాదు. ప్రతిదీ టైం టు టైం అది సేకరించినప్పుడు ఎక్కడ ఎంతసేపు ఆగారు, ఎక్కడ మద్యం తీసుకున్నారు, ఆ లిక్కర్ మార్ట్స్లో కూడా ఒక లిక్కర్ మార్ట్లోకి వెళ్ళాడు, ఒక లిక్కర్ షాప్లోకి వెళ్ళారు, ఆ ఫుటేజ్ను కూడా సేకరించారు. లోపల ఆయన ఏ ఏ బాటిల్ కొనుక్కున్నారు, అక్కడ ఎంత పే చేశారు అనేది కూడా ప్రతిదీ ఎవ్రీథింగ్ నోటెడ్ అనమాట. అన్నీ తీసుకొచ్చి ఇప్పుడు ప్రెస్ ముందు రిలీజ్ చేశారు మొత్తం అన్ని ఆధారాలతో. అలాగే పోస్ట్ మార్టం రిపోర్ట్ కూడా వాస్తవానికి ముందే వచ్చి ఉండొచ్చు, కాకపోతే అది ముందే రిలీజ్ చేస్తే, ఆధారాలు లేకుండా రిలీజ్ చేస్తే ఎక్కడ ఉద్రిక్త పరిస్థితులు చోటు చేసుకుంటాయో అని చెప్పి దాని ఆ విషయంలో కూడా చాలా జాగ్రత్తగా వ్యవహరించారు. ఓవరాల్గా అయితే అసలు ఏంటి కారణం అనేది ప్రజలకు అర్థమయ్యేలాగా వివరించడంలో పోలీసులు సక్సెస్ అయ్యారని చెప్పాలి. అయితే ఇక్కడ మరొక కీలక అంశం ఏంటంటే కొన్ని కొన్ని అనుమానాలు ఇప్పటికీ కూడా దాన్ని ఒక వర్గం అయితే యాక్సెప్ట్ చేయట్లేదు ప్రవీణ్ మృతికి సంబంధించి అనేది. కాకపోతే వాళ్ళు అంగీకరించలేని నిజాలే అయినా ఇవి నిజాలా కాదా అనేది ప్రజలందరికీ తెలిసేలా చెప్పడంలో పోలీసులు అయితే సక్సెస్ అయ్యారు.